హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం కాబట్టి మంచి పరిహారంతో మీ ముందుకొచ్చాను. చాలామందికి డబ్బు ఇంట్లో నిలబడట్లేదు, వచ్చింది వచ్చినట్టుగానే వెళ్ళిపోతుంది. సంపాదన ఉండదని కాదు, ఎంత సంపాదించినా ప్రతి నెల ఏదో ఒక ఖర్చు కనిపిస్తూ ఉంటుంది, ఎక్స్ట్రా ఖర్చు అనేది. ఆ ఎక్స్ట్రా ఖర్చు ఈ నెల పెడతాము, వచ్చే నెల ఇంకా ఏమి లేదులే అనుకుంటాము, మళ్ళీ ఇంకొక ఖర్చు అనేది కనబడుతూ ఉంటుంది. ప్రతి నెల మనం ఒక దానికని అనుకున్నా కూడా డబ్బులు ఇలా నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అది అరికట్టాలంటే ఒక మంచి పరిహారం అనేది మీకు చెప్పబోతున్నాను. చెప్పబోయే ముందు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి. నా పేరు గీత. మంచి పరిహారం పాటించి ఇందులో ఉన్న ఫలితాలని మీరందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అది ఎలా అని చెప్పబోయే ముందు ముందుగా ఒక చిన్న విషయం చెప్తానండి. ముఖ్యంగా శుక్రవారం రోజు ఆడవారు అందరూ, ఆడవాళ్ళంటేనే మహాలక్ష్మి స్వరూపాలు కాబట్టి, లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీదేవిలాగా అలంకరించుకోవాలి. అలంకరణ అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే ఏ ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి బయట వెళ్ళినప్పుడే తయారవుతారు. ఇంట్లో ఉంటే అసలు రెడీ అవ్వడం అనేది ఇష్టమే ఉండదు, కనీసం తల దువ్వుకోవడం కూడా ఇష్టం ఉండదు, నెగిటివ్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఆడవారు ప్రతిరోజు, అంటే ప్రతిరోజు అలంకరణ అంటే పట్టు చీరలు కట్టుకో అక్కర్లేదు, సింపుల్గా మీరు ఏది చుడిదార్ వేసుకున్నా పర్వాలేదు. డ్రెస్ గురించి ఇది వేసుకోవాలి అది వేసుకోవాలని చెప్పట్లేదండి. మీరు ఏదన్నా వేసుకోండి, ఏ డ్రెస్ అన్నా మీకు కంఫర్టబుల్ ఉన్నది వేసుకోండి. కాకపోతే మంచిగా రెడీ అవ్వడం అయితే చేయాలి. మీరు డ్రెస్ వేసుకున్నా లేకపోతే చీర కట్టుకున్నా ఎలా ఉన్నా ఏ డ్రెస్ వేసుకున్నా డ్రెస్ వేసుకోవడం గురించి చెప్పట్లేదు. చక్కగా తల దూవుకొని ఆ డ్రెస్ తగ్గట్టుగానే ఒక చిన్న స్టిక్కర్ పెట్టుకోండి. పెళ్ళి అయినా మహిళలు తప్పనిసరిగా ఈ నుదుట కుంకుమ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనకి బ్రహ్మ స్థానం కాబట్టి మనకు లక్ష్మీదేవి నిలబడాలి, లక్ష్మీ స్వరూపంగా మన ఇంట్లో ధనం నిలబడాలి, మనకి సౌభాగ్యానికి సంపదకి అన్నిటికీ మూలం. కాబట్టి మనం ఇక్కడ కంపల్సరిగా కుంకుమ అనేది పెట్టుకోవాలి. పాపట్లో బొట్టు అనేది చాలా ముఖ్యం. పాపట్లో అంటే మీరు పాపడ సైడ్కి తీస్తే సైడ్కి పెట్టడం కాదు, ఈ స్థానం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఈ స్థానంలో మనము కుంకుమ అనేది పెట్టుకోవాలి. నేను ఈరోజు పాజిటివ్ క్లాసెస్ చెప్తున్నాను కాబట్టి నేను ఈ విధంగా ఈరోజు మారింది కాదు. నా పాత వీడియోస్ ఏవైనా చూడండి. నేను ఇప్పుడే కాదు, 27 ఏళ్ల కిందటి ఫోటో కూడా నేను వీడియోలో అప్లోడ్ చేసి ఉన్నాను, మీరు వెళ్ళి చూడండి. నేను 27 ఏళ్ల కిందట కూడా ఈ బొట్టు, ఇది నుదుటన బొట్టు అనేది ఇలా ఇది కంటిన్యూగా నా జీవితంలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ తరం వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది ఫ్యాషన్కి పెట్టుకునే బొట్టు అనుకుని ఆ బొట్టు ప్లేస్లో, కుంకుమ ప్లేస్లో లిప్స్టిక్తోనే పెట్టుకుంటున్నారు. అది ఫ్యాషన్కి పెట్టుకున్నది కాదు, కుంకుమ పెట్టుకోవాలి. అద్భుతమైన కుంకుమలో ఉండే మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి కుంకుమనే ధరించాలి, అంతేగాని లిప్స్టిక్ పెట్టుకోవటం, బొట్లు పెట్టుకోవటం అలాంటివి చేయకూడదు. ఈ తరం వాళ్ళు అక్కడ లిప్స్టిక్తో పెట్టుకుంటున్నారు, అది చాలా తప్పు. అక్కడ లిప్స్టిక్ అనేది పెట్టకూడదు, ఉట్టి కుంకుమనే పెట్టుకోవాలి. కుంకుమ ఇలా పెడితే అంటిపోతుంది. అలా కొంతమందికి అంటుకోదు అనుకుంటే కూడా ఏ వాజ్లైనా పెట్టుకొని మనం కుంకుమ అనేది పెట్టుకోవాలి. ముఖ్యంగా శుక్రవారం రోజు ఎవ్వరూ ఇలా గాజులు లేకుండా ఉండకూడదు. కొంతమంది చూడండి, 4 గాజులు బంగారం ఉంటే 4 గాజులు బంగారంవే వేసుకుంటారు. బంగారం ఉంది చూపించుకోవడానికి కాదు కదా, మనకి గాజులు ఉన్నా కూడా మనం మట్టి గాజులనే వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోవడం చాలా మంచిది, మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. మనకి ఇక్కడ గాజులు అనేది ఈ నాడి ఉంటుంది కాబట్టి మనకి చాలా మంచిది, లక్ష్మీప్రదం కూడా. మనము గాజుల చేతితోనే మగవారికి, హస్బెండ్కి కానీ, అదే హస్బెండ్ కని కాదు, కొడుకు మనకి ఉద్యోగానికి వెళ్తున్నా ఏదన్నా ఎదురొచ్చినా గాజుల చేతితో ఎదురు రావడం, గాజుల చేతితో మంచి నీళ్ళు ఇవ్వడం మంచిది. గాజులు వేసుకోకుండా నీళ్ళు ఇవ్వటం అలాంటివి మంచిది కాదు. మన ఇంట్లో పాజిటివ్ ఉండాలి, మనం లక్ష్మీప్రదంగా ఉండాలి, ఎప్పుడు చిరునవ్వుతో ఉండాలి, ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఉంటుంది. అలా మనము ఉన్నప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవం చేస్తుంది. ముఖ్యంగా మగవారు బయటికి వెళ్ళేటప్పుడు మీ ఆవిడ చేతితో మంచినీళ్ళు తాగేసి వెళ్ళండి, చాలా శుభం జరుగుతుంది.
ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గీతలు అనేది గీయాలండి. బాక్సెస్ అనేది 9 బాక్సెస్గా గీసుకోవాలి. ఇది లక్ష్మీ యంత్రం అండి, శ్రీ మహాలక్ష్మి యంత్రము.
చాలా అద్భుతమైన నంబర్స్ అండి. ఈ నంబర్స్ కలిగిన యంత్రాన్ని మీరు బీరువాలో కానీ, దేవుడు మందిరంలో కానీ, డబ్బు పెట్టే చోట కానీ పెట్టినట్టయితే మీకు డబ్బు అనేది రెట్టింపు అనేది అవుతూ ఉంటుంది. ఎంత పెడితే అంత రెట్టింపు అనేది అవుతుంది. ఖర్చులు అనేది తగ్గుతూ ఉంటాయి. మీకు ఖర్చులు తగ్గితే ఆటోమేటిక్గా డబ్బులు అనేది పెరుగుతూ ఉంటాయి. చేసి చూడండి, చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. నేను ఎప్పటి నుండో చేస్తున్నాను. ఇది నా పర్సనల్ అని నేను ఎవ్వరికీ చెప్పొద్దనుకునేదాన్ని, కానీ ఇప్పుడు మీ అందరూ నా ఫ్యామిలీ కాబట్టి నేను ఈ పరిహారాన్ని చెప్తున్నాను. ఇది శుక్రవారం కానీ అమావాస్య రోజు కానీ చేసి చూడండి, అద్భుత ఫలితాలు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న యంత్రాన్ని ఇంకా మరికొన్ని తయారు చేసుకుని మీరు మీ వారి పర్సులో కానీ, మీరు మీ పర్సులో కూడా పెట్టొచ్చు. అలాగే దేవుడి మందిరంలో, మన బీరువాలో, గోల్డ్ పెట్టుకునే చోట, డబ్బు పెట్టుకునే చోట ఇది పెట్టడం వల్ల డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. ఈ కార్నర్ నుంచి చూసినా 15 వస్తుంది, ఆ కార్నర్ నుంచి చూసినా మనకు 15 నంబర్ అనేది వస్తుంది. కాబట్టి ఇది అద్భుతమైన నంబర్స్ కలిగిన యంత్రము. మనము ఈ యంత్రానికి స్వస్తిక్ అనేది గీయాలి. గంధంతో స్వస్తిక్ గీసి కుంకుమ బొట్టు అనేది పెట్టాలి. మనకి రెండు వైపులా స్వస్తిక్ అనేది గీయాలి. మనము ముగ్గు అయితే ఎలా వేసినప్పుడు రెండు గీతలు అటు ఇటు అనేది పెడతాం కదా, అలాగే ఈ యంత్రానికి అటువైపు ఇటువైపు స్వస్తిక్ అనేది పెట్టాలి. చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. మీరు నా వీడియోలో కమెంట్ తప్పకుండా పెట్టండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షితలతో మనము నమస్కరించుకొని శ్రీమాత్రే నమః లేదా శ్రీ మహాలక్ష్మిన్యే నమః అని మనము మంత్రజపం చేసుకుని, శ్రీ మహాలక్ష్మికి ఉప్పు అంటే చాలా ఇష్టం. శుక్రవారం రోజు ఇలా ఉప్పుని మనం ఒక కుండలో వేసి మనము పసుపు, కుంకుమ, అక్షితలు వేసేసి మన దగ్గర ఒక మంచి సుగంధ ద్రవ్యము ఉన్నట్టయితే, నా దగ్గర గంధంతో తయారైన సుగంధ ద్రవ్యం ఉంది కాబట్టి నేను ఇది యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఉన్న గంధంది కానీ లేదా రోజ్ వాటర్ కానీ ఏది మీ దగ్గర ఉంటే అది కొంచెం సువాసన భరితమైనది. ఎందుకంటే ఇలాంటి పాజిటివ్గా ఉన్నప్పుడే లక్ష్మీదేవి మన దగ్గరికి అనుగ్రహంతో వస్తుంది. కాబట్టి పాజిటివ్ సువాసన వెదజల్లేది మనం ఇలా పెట్టాలి. అలా పెట్టేసి మనం ఉప్పులో డైరెక్ట్గా డబ్బులు అనేది పెడితే ఆ ఉప్పు వల్ల తడిగా మారుతాయి, డబ్బులు అనేవి మనం తడి తడిగా అయిపోతుంది. కాబట్టి ఇలా కాటన్ క్లాత్ అనేది వేసుకుని మన డబ్బుల్ని కనీసం 2 రోజులైనా ఇందులో పెట్టాలి. ఈ పాత్ర మీకు అక్షయ పాత్రలాగా పనిచేస్తుంది, డబ్బు రెట్టింపు అవుతుంది. ఇది తిరిగి మీరు 2 రోజుల తర్వాత బీరువాలో పెట్టుకోవచ్చు. ఖర్చు పెట్టినా కూడా మళ్ళీ మీకు తిరిగి డబ్బు అనేది వస్తుంటుంది. మూత పెట్టి 2 రోజులు పెట్టండి.
ఇప్పుడు చూపించిన పరిహారాన్ని మీరు 6:30కి సమయంలో చేయండి. చేయడం వల్ల మీకు అద్భుత ఫలితాలు అనేవి ఉంటాయి. అందరికీ శుభం జరుగుతుంది. మీరు మంచి ఫలితాలు వచ్చిన వెంటనే మీరేం చేయాలి? కమెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టాలి. మెసేజ్ పెట్టడం ద్వారా నలుగురికి చేరుతుంది. నలుగురు కూడా యూజ్ చేసుకోవడం వల్ల వాళ్ళు అద్భుత ఫలితాలని పొందుతారు. మీకు జరిగే మంచి ఇంకా రెట్టింపు అవ్వాలనుకుంటే మీరు కమెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. వీడియోకి లైక్ చేయండి. మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you అండి.